తెలుగుదేశం చంద్రబాబు గారి నాయకత్వం, నాయకత్వం, రోషన్ బాబు గారి నాయకత్వం, రోషన్ గారి నాయకత్వం.
ప్రజల యొక్క సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, రెండు కళ్ళులాగా నారా చంద్రబాబు నాయుడు గారు మరి ప్రతి క్షణం అదే విధంగా ముందుకు వెళ్తున్నారు. మనం చాలా అదృష్టంగా భావించాలి. ఈ రోజున మనం ఎన్డీఏలో గవర్నమెంట్ ఫామ్ చేసి మరి ప్రజలకి కావలసినవి మరి ఇప్పుడు చేస్తూ వస్తున్నాము. మరి ముందుగా మనం చూస్తే సిఎంఆర్ఎఫ్ గురించి మనం మాట్లాడుకోవాలి. ఇది రెండు ఫేజెస్లో మనం చేసుకుంటాం. మొదటి ఫేజ్లో చింతలపూడిలో చేసాము, ఇరవై ఆరు చెక్స్ రావడం జరిగింది. దాంట్లో నలభై ఒక లక్ష రూపాయలు మనం ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజున సెకండ్ ఫేజ్లో చూస్తే లక్కవరంలో మనం జరుపుకుంటున్నాము. సెకండ్ ఫేజ్లో మొత్తం నలభై తొమ్మిది చెక్స్ వస్తే మరి ఆ అమౌంట్ వచ్చేసి అరవై మూడు లక్షల రూపాయలు మనం ఈరోజు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అంటే కోటి నాలుగు కోటి రూపాయలు నాలుగు లక్షల రూపాయలు మనము సిఎంఆర్ఎఫ్ ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారి మరి దయతో మనకి రావడం జరిగింది. అది ఈ రోజున మనం ప్రజలకి బెనిఫిషరీస్ ఇక్కడ ఇవ్వడానికి మనం అందరం కూడా వచ్చాం మనం. మరి నాలుగు మండలాల నుంచి నాకు తెలిసి బెనిఫిషరీస్ వచ్చారనుకుంటున్నాను. ఈ రోజున నలభై తొమ్మిది చెక్స్ మనం ఇష్యూ చేస్తున్నాము. ముందుగా జంగారెడ్డిగూడెం రూరల్ నుంచి ఎంతమంది ఉన్నారు బెనిఫిషరీస్? చేతులు ఎత్తండి సిఎంఆర్ఎఫ్ చెక్స్ కి. మీ టౌన్ అండి రూరల్? ఓకే, రూరల్. సరే కూర్చోండి. మరి జంగారెడ్డిగూడెం టౌన్ నుంచి ఎంతమంది వచ్చారు సిఎంఆర్ఎఫ్ చెక్స్ తీసుకోవడానికి? Okay, nice. Chintalapudi నుంచి ఎంతమంది వచ్చారు? ఇక్కడ వచ్చి చెక్స్ తీసుకోవడం కాకుండా మరి మేమేం చేసాము, ఎలా చేస్తున్నాము అనేది మీ ప్రజలకు చెప్పాలి. ఈ రోజున చూస్తే కూడా మరి ఐదు లక్షల రూపాయల కంటే ఎక్కువ వచ్చిన చెక్స్ ఇద్దరికి ఇవ్వబోతున్నాం.
మరి సిబిఎం గారి దగ్గరికి వెళ్ళి చింతలపూడి నియోజకవర్గం విషయంలో, సీఎంఆర్ చెక్స్ విషయంలో వారిని అడిగి ఎక్కువగా తీసుకుని రావడం కారణం ఏంటంటే అది చింతలపూడి నియోజకవర్గ ప్రజల మీద ఉన్న నమ్మకం, అది నన్ను ముందు నడిపిస్తూ ఉంది. ఎందుకంటే కొన్ని చెక్స్ విషయంలో నేను పేర్లు చెప్పను కానివ్వండి, వారికి ఉన్న ఆరోగ్య పరిస్థితి కానివ్వండి, వారికి ఉన్న ఆర్థిక ఇబ్బంది కానివ్వండి, అవి పర్సనల్గా నేను సీఎం గారి దగ్గరికి వెళ్ళి మరి సార్ని రిక్వెస్ట్ చేసి చెప్పినప్పుడు మరి ఎప్పుడు కూడా I mean నాకు తెలిసి అంత పర్సంటేజ్ ఇవ్వలేదు అనుకుంటారు. ఎయిటీ పర్సెంట్ ఎనభై శాతం ఆ బెనిఫిషరీకి ఇవ్వడం జరిగింది.
రోషన్ కుమార్ గారి నాయకత్వం, రోషన్ కుమార్ గారి నాయకత్వం.
అలాంటివి అలాంటివి మరి ఏదైతే మనం కొన్ని స్పెషల్గా కన్సిడర్ చేసి వాళ్ళకి పది రూపాయలు ఎక్కువ రావాలని నా దగ్గరికి వచ్చినప్పుడు నేను దాన్ని పర్సనల్గా తీసుకొని సిబిఎన్ గారిని రిక్వెస్ట్ చేసి అది మీకు వచ్చే విధంగా నేను కృషి చేస్తానని చెప్పి నేను మరొకసారి మీకు మాటిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజున మనం చూస్తే విద్య కానీ వైద్యం కానీ చాలా చాలా ఇంపార్టెంట్. వైద్యం విషయం చూస్తే అది ఎంత ఎక్స్పెన్సివ్ అయిపోయిందో మనకు అందరూ కూడా తెలుసు. మరి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే లక్షల రూపాయలు లేనిది మరి వైద్యం జరగదు. అలాంటిది ప్రజల సమస్యలను తీర్చడానికి వారికి వైద్యానికి సంబంధించి ఖర్చు అయితే అయిందో దాంట్లో అధిక శాతం ఇవ్వడానికి ఎల్లప్పుడూ కూడా మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటివి మంచి కార్యక్రమం చేసి పేద ప్రజల్ని కాకుండా మరి ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో వాళ్ళని ఆదుకోవడానికి ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ బాగా పనిచేస్తుంది. ఇందాక పెద్దలు చాలా మంది మాట్లాడారు, గత ప్రభుత్వంలో సీఎంఆర్ఎఫ్ ఫండ్ అసలు ఎవరికి తెలియదు, అది ఎవరికి వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఎంత వచ్చింది తెలియదు. మరి ఈ ప్రభుత్వంలో, మన ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా ఎవరైతే నిజంగా రియల్ నీడ్లో ఉన్నారో ఆ బెనిఫిషరీస్కి మరి సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి మీరు ఈ మీటింగ్ నుంచి తీసుకెళ్లాల్సింది ఏంటంటే ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల విషయంలో ఎంత చిత్తశుద్ధితో ఉందో, వారి సంక్షేమాన్ని ఎలాగ ఆకా ఆకాంక్షిస్తుందో అవన్నీ కూడా మీరు గమనించి ఆలోచించి మరి చెప్పండి. మీరు ఇది ఇక్కడితో ఆగదు. ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ నిరంతరం మరి జరుగుతూనే ఉంటుంది. ఎవరైతే హాస్పిటల్కి వెళ్ళి వచ్చి ఇబ్బంది పడి మళ్ళీ వాళ్ళు క్లెయిమ్ చేసుకోవాలనుకుంటారో ఆ ఫైల్స్ మా ఆఫీస్లో సబ్మిట్ చేస్తే మేము అవి సీఎంఆర్ఎఫ్ ఆఫీస్కి పంపించి అక్కడ నుంచి ప్రాసెస్ చేపిస్తాం. మరి ఈ రోజున చూస్తే మనము ఫైల్స్ పంపిస్తే అక్కడ నుంచి రెండు వారాల్లో క్లియరెన్స్ అయ్యి మన దగ్గర రావడం జరుగుతుంది చెక్స్. మనంత వేగంగా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మరి ఇంత మంచి పనులు చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని మనము ఎప్పుడు ఆదరించాలి, ఆశీర్వదించాలి. ఎందుకంటే మనం చూసాం గత ఐదు సంవత్సరాలు సంక్షేమం పేరుతో ప్రజల్ని మోసం చేసి బటన్ నొక్కే కార్యక్రమంతోటి రోడ్లు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, ఉద్యోగాలు కానివ్వండి, అన్నీ కూడా దూరం పెట్టేసింది గత ప్రభుత్వం.
అమరావతి ఒక మంచి రాజధాని అయ్యేది. కానీ మనము ఒక సైకోని గెలిపించి అమరావతిని మొత్తం నాశనం చేసి మరి ఒక రాజధాని కట్టలేక మూడు రాజధానులు చెప్పి అసలు రాజధాని లేకుండా చేసిన వ్యక్తి ఎవరు మనందరికీ తెలుసు. ఈ రోజున మరి పెట్టుబడిదారులు అనేక దేశాల నుంచి వస్తున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రం, ఇప్పుడిప్పుడే ఇది పైకి వస్తూ ఉంది. ఇక్కడ పెట్టుబడులు పెడితే మరి మంచి రాయితీలు ప్రభుత్వం ఇస్తుంది. ఇక్కడ ఎక్కువ ట్రాఫిక్ లేదు, ఎక్కువ క్రౌడ్ లేదు, ఎక్కువ పాపులేషన్ లేదు, ఇది మంచి అవకాశం పెట్టుబడిదారులకి అని చెప్పి మొన్న అసెంబ్లీలో కూడా మీరు చూస్తే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పాలసీ కింద మరి అలాగే నాలుగైదు పాలసీలు గవర్నమెంట్ రిలీజ్ చేసింది. ఈ పాలసీలు నేను ఎందుకు చెప్తున్నానంటే అభివృద్ధి విషయంలో ప్రభుత్వం ఎలాగ ముందుకెళ్తుందో చెప్తున్నాను. ఇందాక చెప్పారు పెద్దలు, మనం ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు ఇరవై లక్షల ఉద్యోగాలు మనం ప్రామిస్ చేశాం. ఆ ఇరవై లక్షల ఉద్యోగాల్లో ఐదు లక్షల ఉద్యోగాలు మరి మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పాలసీ కింద మనం జనరేట్ చేసుకోగలుగుతాం. అంటే పాతిక పర్సెంట్ మనకి ఇక్కడే అవుతా ఉంది. సో పాలసీని డిజైన్ చేసే విషయంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఎంత దీర్ఘంగా ఆలోచించి మరి చేస్తారు అనేది నేను కలరా చూశాను. మళ్ళీ అలాగే ఆ పాలసీని చదివితే తప్పకుండా వచ్చే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అని నాకు అనిపిస్తా ఉంది. మరి ఆ పాలసీని మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పాలసీని బేస్ చేసుకొని.